హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని మన అనంతలక్ష్మి రెడీమేడ్స్ నుంచి మీరైతే వీడియో వాచ్ చేస్తున్నారు. అండ్ చాలామంది చాలా రోజుల నుంచి అడిగారండి, కాంబో పీసెస్తో ఫుల్ వీడియో కావాలని చెప్పేసి. అండ్ ఈరోజు అన్నీ కూడా లేటెస్ట్గా లాంచ్ అయినటువంటి మంచి మంచి colourful designer wear combo pieces అయితే వీడియోలో అవైలబిలిటీలో ఉన్నాయి. అంటే మనకి same design medium, large, X L, double X L సైజెస్లో అందుబాటులో ఉంటే సింగిల్ కూడా కొరియర్ ఆప్షన్ ఫెసిలిటీ ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేది కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్గా ఉంటే, ఎవరైనా సెట్ వైజ్ తీసుకున్నా, బల్క్గా తీసుకున్నా కూడా వేరే ప్రైస్ అయితే ఉంటుందన్నమాట. And office wear, official wear, classy wear and మనకి కూల్ డిజైన్స్ చూడాలి అంటే మాత్రం వీడియోని స్కిప్ చేయకుండా స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు అయితే వాచ్ చేసేయండి. షాప్ నెంబర్ నలభై ఐదు ఏ బ్లాక్, మన అనంతలక్ష్మి రెడీమేడ్స్. ఫోన్ నెంబర్స్ ఫీడ్ చేసుకోండి, ఎందుకంటే మనం సో మెనీ వీడియోస్ అనేది షేర్ చేస్తుంటాము. అండ్ వీరి కలెక్షన్ కూడా ఎప్పటికప్పుడు మీరు కనుక గమనిస్తే వీడియో టు వీడియో కంపారబుల్ అన్నీ కూడా న్యూ డిజైన్సే ఉంటాయి.
అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో ఉన్నాము. చాలా మంది స్ట్రైట్ కట్స్, అంబ్రెలాస్ అడుగుతున్నారండి. చాలా డిఫరెంట్ గా కావాలన్నాను, కొత్తదనంగా కావాలని. వాళ్ళందరి కోసం స్పెషల్ వీడియో అండి ఇది. ఎక్కడ మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే మంచి మంచి త్రీ పీస్ సెట్స్ ఉన్నాయి, టూ పీస్ సెట్స్ ఉన్నాయి, అంబ్రెలా ఒకటి రెండు డిజైన్స్ ఉన్నాయి మీకు. మంచి క్వాలిటీతో ఉన్నాయి మీకు. మీ వీడియో దగ్గర వెళ్ళిపోదాం. మీ అందరికీ తెలిసిన shop Ananthalakshmi saris and readymade, opposite Best Buy, shop number forty five అండి. చూడండి, ఇప్పుడు షిబోరి ప్రింట్ మీద వస్తుంది. M to double X L size అండి. ఇది చాలా డిఫరెంట్ గా ఉంటుంది. క్లాత్ కానీ డిజైన్ కానీ మొత్తం వర్క్ కూడా కొంచెం నూలు వర్క్ తో చేసినట్టు ఉంటుంది మీకు. చాలా డిఫరెంట్ గా ఉంటుంది. ఇందులో మీకు ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. M, L, X L, double X L, ఇట్లా మీకు నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. మంచి క్వాలిటీ, చాలా కొంచెం వెయిట్ ఉంటుంది క్వాలిటీ, చాలా డిఫరెంట్ గా ఉంటుంది క్వాలిటీ కూడా మీకు. కొంచెం వెయిట్ తో పాటు వస్తుంది. కొన్ని త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి మీకు. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్ వస్తూ ఉంటుంది మీకు. M to double X L size అండి. M, L, X L, double X L కేవలం ఆరు వందల యాభై రూపాయలు అండి. చాలా తక్కువ ప్రైస్ లో మీకు అవైలబుల్ గా ఉంది. కేవలం ఆరు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. షిప్పింగ్ ఛార్జెస్ వెయిట్ ని బట్టి షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయండి. మీకు ఎన్ని టాప్స్ ఉంటే అంత వెయిట్ బట్టి మీకు షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. మంచి క్వాలిటీ తక్కువ ప్రైస్ లో వచ్చినప్పుడు మాత్రం మిస్ చేసుకోమాకండి. ఇది వచ్చేసి మనకి ప్యూర్ కాటన్ అండి. చాలా బాగుంటుంది క్లాత్, చాలా ఎక్సలెంట్ ఎక్స్పెన్సివ్ క్లాత్ అండి. చూడండి, మీకు వీనెక్ కొత్తగా ఇప్పుడు వస్తుంది కదా, వీనెక్ తో పాటు వస్తుంది మీకు. ఇట్లా థ్రెడ్స్ వస్తాయి, మంచి పర్పుల్ కలర్ మ్యాచింగ్ తో వస్తుంది. దీనికి స్పెషల్ గా చున్నీ కూడా వస్తుందండి. చాలా బాగుంటుంది చున్నీ, కాటన్ చున్నీ, ఒరిజినల్ కాటన్ చున్నీ వస్తుంది. చున్నీ కూడా చాలా పెద్ద చున్నీ వస్తుందండి మీకు. ఇదిగోండి చూడండి, ఇంత పెద్ద చున్నీ వస్తుంది మీకు, కాటన్ చున్నీ వస్తుంది. సూపర్ గా ఉంటుంది. వీనెక్ మోడల్ కానీ కాటన్ స్టైల్ కానీ మీకు చాలా చాలా తక్కువ ప్రైస్ అండి. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలండి. టాప్ విత్ చున్నీ మాత్రమేనండి, ప్యాంట్ రా దీనికి. M to double X L size, M, L, X L, double X L, ఇట్లా మీకు నాలుగు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. మంచి క్లాసీగా కావాలి, అసలు మిస్ చేసుకోమాకండి. పర్పుల్ కలర్ మ్యాచింగ్ తో white and purple step by step V neck model అండి. కొత్తగా వస్తున్న వై నెక్ మోడల్ మీకు కింద లేస్ గానీ డబుల్ లేస్ గానీ ఫీల్ మాత్రం చాలా క్లాసీగా ఉంటుంది ఫీల్ మీకు ఇది. ఇందులో మనకి ఆల్ సైజెస్ ఇదిగోండి M L X L double X L all sizes available ఉన్నాయి మీకు. మంచి ప్యాటర్న్ అండి. వీనెక్ చూసారు కదా మీకు వీనెక్ ఎలా వస్తుందో మీకు ఎక్సలెంట్గా ఉంటుంది.
Why neck.
కేవలం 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 ఎనిమిది వందల యాభై రూపాయలు అండి. మంచి ప్రైస్ లో అవైలబుల్ ఉంది. వైనెక్ మోడల్ అండి. ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే. షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది వచ్చేసి fully dignified three piece set అండి. టాప్ ప్యాంటు చున్నీ వస్తుంది మీకు. ఒకసారి చూడండి, ఇక్కడ మీకు హై నెక్ తో ఒరిజినల్ మిర్రర్ తో వస్తుంది. కాలర్ నెక్ వస్తుందండి. మంచి ఫ్లోరల్ వర్క్ ఇదండి. మొత్తం మీకు ఇక్కడ వచ్చేదంతా వర్క్ చాలా బాగుంది. యాపిల్ కట్ టాప్ వస్తుంది. టాప్ కూడా చూడండి, ప్యూర్ యాపిల్ కట్ టాప్ వస్తుందండి. ఇదిగో విత్ లైనింగ్, లైనింగ్ కూడా వస్తుంది మీకు. ఇది వచ్చేసి టూ సైడ్ ఎలాస్టిక్ ప్యాంట్ అండి. సూపర్ గా ఉంటుంది. Two side elastic pant, pant కి వర్క్ కూడా వస్తుంది. సింపుల్ అండ్ క్లాస్ గా ఉంటుంది మీకు. ఒరిజినల్ మార్బుల్ చున్నీ వస్తుందండి దీనికి. చూసారా, ఇట్లా మీకు ఒరిజినల్ మార్బుల్ చున్నీ వస్తుంది మీకు. వన్ సైడెడ్ చున్నీ చాలా చాలా తక్కువ ప్రైస్ తో వస్తుంది మీకు. ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ప్రైస్ గుర్తుంచుకోండి, చాలా క్లాసీగా ఉంటుంది. ఇందులో మీకు టూ కలర్స్ మ్యాచింగ్ వచ్చిందండి. రెండో కలర్ కూడా చూపిస్తాను మీకు. ఇది మీకు ఆఫ్ వైట్ మీద వస్తుంది. తర్వాత బ్లాక్, సేమ్ బ్లాక్ మీద వస్తుందండి మీకు. ఇదిగోండి చూడండి, మీకు ఇట్లా వస్తుంది టాప్ వచ్చేసి మీకు విత్ యాపిల్ కట్ టాప్ అండి. సూపర్ గా ఉంటుంది, ఎక్సలెంట్ గా ఉంటుంది టాప్ మీకు. అన్ని సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. M L X L double X L. మీకు ప్యాంట్ కూడా చూపిస్తాను చూడండి. ఇదిగోండి ప్యాంట్, ఇక్కడ యాంకిల్ లెంత్ స్టైల్ ప్యాంట్ వస్తుంది మీకు. ఇట్లా వర్క్ వస్తుంది. ఇదిగోండి టూ సైడ్ ఎలాస్టిక్ ప్యాంట్. ప్రతి దానికి చున్నీ వస్తుందండి. ఇట్లా చున్నీ చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది. M to double X L apple cut model వచ్చేసి ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలండి. చాలా చాలా లిమిటెడ్ స్టాక్ ఉంది. మంచి కొత్త ప్యాటర్న్ అండి. హైనెక్ మోడల్ వస్తుంది మీకు. ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. కొరియర్ చార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి చాలా హెవీ కాటన్ అండి. ఇది కూడా మీకు ఇక్కడ చూడండి, మీకు జూమ్ చేసుకున్నా ఇలా చూడండి, మీకు మొత్తం హ్యాండ్ వర్క్ వస్తుందండి. సూపర్ గా ఉంటుంది హ్యాండ్ వర్క్ వచ్చేసి మీకు. నెక్ దగ్గర కూడా సింపుల్ బోటిక్ స్టైల్ వస్తుంది మొత్తం మీకు. ఇది అంతా హెవీ కాటన్ అండి. ఫ్లోరల్ కాటన్ వస్తుంది మీకు ఇది. ఇది వచ్చేసి మనకి సింపుల్ గా ధోతి ప్యాంట్ అండి. టాప్ విత్ ప్యాంట్ వస్తుంది మీకు. సూపర్ గా ఉంటుంది మీకు ధోతి ప్యాంట్. మీకు క్యాటలాగ్ చూపిస్తాను. ప్యాంట్ ఎలా వస్తుంది ఇదిగో చూడండి ఒకసారి మోడల్ చూడండి. టాప్ విత్ ప్యాంట్ అండి. ఎక్సలెంట్ గా ఉంటుంది మీకు ఇది. మంచి ఫ్లోరల్ ప్యాంట్ తో వస్తుంది. టూ సైడ్ ఎలాస్టిక్ ప్యాంట్ వస్తుంది. మంచి కంఫర్ట్ సైజ్ తో వస్తుంది. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయి మీకు. వైట్ అండ్ మంచి కనకాంబరం కలర్. ఇక్కడ చూడండి, ఇక్కడ డిఫరెంట్ డిజైన్ వస్తుంది మీకు. ఇట్లా స్టిచ్చింగ్ డిజైన్ అండి. సూపర్ గా ఉంటుంది మీకు. మీ దగ్గరికి వస్తే అర్థమైపోయింది క్లాత్ ఎంత బాగుంది మోడల్ అనేది. హ్యాండిక్ వర్క్ తో వస్తుంది మీకు. తక్కువ ప్రైస్ లో వస్తుంది. ఎనిమిది వందల యాభై రూపాయలు అండి. చాలా చాలా తక్కువ ప్రైస్ లో వస్తుంది. టాప్ విత్ మంచి ప్యాంట్ తో కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమేనండి. ఆల్ సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి మనకి. M to double X L size, M size, L size, X L, double X L నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయండి. తక్కువ ప్రైస్ లో ఉంది. కొరియర్ ఛార్జెస్ కూడా అదనంగా ఉంటుందండి. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమేనండి.
ఇది ఒక మంచి రియాన్ లోనే ఫుల్ కాస్ట్లీ డిజైన్ అండి మీకు. నెక్ దగ్గర చూడండి, డిజైన్ అంతా కొత్తగా ఉంటుంది మీకు. ఇది చూడండి, ఇక్కడ నుంచి నెక్ దగ్గర నుంచి ఇలా డిజైన్ రావటం కానీ, ఇక్కడ వర్క్ కానీ, మోడల్ అంతా కొంచెం డిఫరెంట్, చాలా కొత్త డిజైన్ ఇది. హెవీ రియాన్ అండి, మంచి రియాన్ వస్తుంది, హెవీ రియాన్ లో వస్తుంది మీకు. ఇగో ప్యాంట్ అండి, త్రీ పీస్ సెట్ అండి. చాలా చాలా తక్కువ ప్రైస్ లో వచ్చింది త్రీ పీస్ సెట్. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలకి త్రీ పీస్ సెట్ అండి. మంచి ఆఫర్ ప్రైస్ లో ఉంది మీకు. చున్నీ కూడా చాలా బాగుంటుంది. ఇట్లా ఫ్యాన్సీ చున్నీ వస్తుంది మీకు. నెక్ దగ్గర డిజైన్ కానీ మోడల్ కానీ చూడండి, మీకు ఎక్సలెంట్ గా ఉంటుంది. మీకు డిజైనర్ పీసెస్ వస్తుంది మీకు. ఇది ఎనిమిది వందల యాభై రూపాయలండి త్రీ పీస్ సెట్ మీకు. కేవలం కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు. ఇంత హెవీ డిజైన్, మంచి ఫ్యాన్సీ చున్నీ, రియాన్ ప్యాంట్ వస్తుంది. బ్యాక్ సైడ్ అంతా రియాన్ అండి. ఫుల్లీ వర్క్ అండి మీకు. ఎక్సలెంట్ గా ఉంది. All pieces M, L, X L, double X L నాలుగు సైజెస్ అవైలబుల్ గా ఉన్నాయి. ఇదిగోండి, హ్యాండ్స్ దగ్గర చూడండి, మీకు డిజైనర్ వర్క్ వచ్చింది మొత్తం మీకు ఇది హ్యాండ్స్ కి. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలకి ఆల్ షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటుందండి. మంచి క్లాస్ డిజైన్ కావాలి మీకు, అఫీషియల్ గా ఉండాలి అంటే మాత్రం ఈ కలర్ అండ్ డిజైన్ మిస్ చేసుకోమాకండి. ఎందుకంటే చాలా చాలా అఫీషియల్ గా ఉంటుంది మీకు. క్లాత్ కూడా అంత క్లాసీగా ఉంటుందండి మీకు. నెక్ దగ్గర చూడండి, డిఫరెంట్ వర్క్ ఉంటుంది. ఇట్లా మీకు ఫ్లవర్ వచ్చేస్తుంది మీకు, మొత్తం ఫ్లవర్ తో వస్తుంది. దీనికి స్పెషల్ గా త్రీ పీస్ సెట్ అండి. ఇక ప్యాంట్ చాలా బాగుంటుంది. ప్యాంట్ వచ్చేసి చున్నీ కూడా మీకు డిఫరెంట్ చున్నీ వస్తుంది మీకు. ఫ్లోరల్ ప్రింట్ చున్నీ వస్తుంది. అట్లా సూపర్ గా ఉంటుంది మోడల్ వచ్చేసి మీకు. కేటలాగ్ కూడా చూపిస్తాను. కేటలాగ్ కూడా చూడండి, మీకు నెంబర్ వన్ గా ఉంటుంది డిజైన్ అయితే మీకు. ఇదిగో చూడండి, ఇట్లా వస్తుంది కేటలాగ్ డిజైన్ వచ్చేసి మీకు. మంచి ఫ్లోరల్ ప్రింట్ క్లాసీ డిజైన్ గా ఉంటుంది మీకు. ఎక్సలెంట్ గా ఉంటుంది మీకు. ఇదిగో చూడండి, మొత్తం మీకు జూట్ మెటీరియల్ వస్తుంది మీకు. ఇదిగో చూసారా కేటలాగ్ మీకు. లేటెస్ట్ డిజైన్ అండి మీకు. టాప్, ప్యాంటు, చున్నీ. ప్రైస్ కూడా మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్ లో చాలా తక్కువ ప్రైస్ లో వస్తాయి. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు అండి. చాలా చాలా తక్కువ ప్రైస్ మీకు. ఎనిమిది వందల యాభై రూపాయలకి మీకు షిప్పింగ్ అదనంగా ఉంటుందండి. మిస్ చేసుకోవద్దండి. కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలు, M to double X L size. మంచి చందేరి క్లాత్ లో వస్తుంది మీకు. ఫ్లోరల్ ప్రింట్ డిజైన్ తో వస్తుంది. చున్నీ చూసారు కదా, మీకు డిఫరెంట్ డిఫరెంట్ చున్నీతో వస్తుంది. ఇది వచ్చేసి ప్యూర్ టస్సర్ సిల్క్ అండి మీకు. టస్సర్ లో వస్తుంది. టస్సర్, చందేరి రెండు కలిపి క్లాత్ లో వస్తుంది మీకు. ఫుల్లీ అఫీషియల్ వర్క్ అండి మీకు. ఇది చూడండి, మీకు హ్యాండ్స్ కూడా ఇంత హెవీ కాస్ట్లీ వర్క్ ఇస్తాడు మీకు. షార్ట్ టాప్ స్టైల్ వస్తుంది. దీనికి స్పెషల్ గా మీకు ప్యాంట్ కూడా వస్తుందండి. యాంకిల్ లెంత్ ప్యాంట్ వస్తుంది మీకు. చూసారా, యాంకిల్ లెంత్ ప్యాంట్. ఇట్లా టూ పీస్ సెట్ అండి మీకు. ఒరిజినల్ టస్సర్ సిల్క్ అండి మీకు. చాలా మందికి ఐడియా ఉండే ఉంటుంది టస్సర్ సిల్క్ అనేది. ఎక్సలెంట్ గా ఉంటుంది క్వాలిటీ వచ్చేసి మీకు. డబుల్ కలర్ కాంబినేషన్స్ తో మంచి సీ గ్రీన్ కలర్ అండి. ఈ కలర్ చాలా రేర్ దొరకడం మీకు. ఇది సీ గ్రీన్ కలర్ లో వస్తుంది. M to double X L size అండి. ఇది వచ్చేసి మీకు ankle length dhoti style pant వస్తుంది. కాలర్ వస్తుంది. ప్యూర్ టస్సర్ సిల్క్ మీద ఇంత హెవీ అఫీషియల్ వర్క్ లో వస్తుంది మీకు. ఇవన్నీ ఫ్యాషన్ బటన్స్ అండి వచ్చేది మొత్తం మీకు ఇది కేవలం కేవలం ఎనిమిది వందల యాభై రూపాయలండి. మంచి ప్రైస్, తక్కువ ప్రైస్లో వచ్చింది మనకి, మిస్ చేసుకోవద్దు. ఎనిమిది వందల యాభై రూపాయల్లో మీకు కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి. షార్ట్ టాప్లో మంచి క్లాస్గా ఉండాలంటే మాత్రం మిస్ చేసుకోవద్దు. M to double X L size ఎనిమిది వందల యాభై రూపాయలు మాత్రమే, షిప్పింగ్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది వచ్చేసి ఆలియా కట్ లోనే ప్యూర్ మస్లిన్ క్లాత్ అండి. క్లాత్ కూడా చాలా బాగుంటుంది. Original muslin cloth, ash colour matching తో గ్రీన్ కలర్ వస్తుందండి. Ash and green colour matching తో వస్తుంది మీకు. చాలా మంచి క్లారిటీ వర్క్ ఆలియా కట్ తో వస్తుంది. ప్రైస్ కూడా చాలా తగ్గిందండి. కేవలం ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు త్రీ పీస్ సెట్ వచ్చేస్తుంది. ఫుల్లీ గేరాతో వస్తుందండి, అంబ్రెల్లాతో వస్తుంది మీకు. ప్యూర్ మస్లిన్ క్లాత్, క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా మస్లిన్ క్లాత్ లో వస్తుంది మీకు. దీనికి వచ్చేసి మీకు ప్యాంట్ చూసారా, ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది, ప్యాంట్ వస్తుంది, ఫ్యాన్సీ చున్నీ కూడా వస్తుందండి. ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఒరిజినల్ మస్లిన్ క్లాత్ ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుంది మీకు. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ తో వస్తుంది మీకు. వర్క్ చూడండి, మీకు నెక్ దగ్గర మీకు చాలా క్లారిటీగా ఉంటుంది వర్క్ ఇది. ఆలియా కట్ అంటే ఆలియా కట్ అలా ఉంటుందండి మీకు. M to double X L size, M L X L double X L ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే.